KASYAPA CHANNEL స్వాగతం. ఈ రోజున మనం మధ్యప్రదేశ్ రాష్ట్రం కాండ్వా జిల్లాలో ఉన్నటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రానికి రావడం జరిగింది. ఈ క్షేత్ర వివరాలను గురించి తెలుసుకుందాం రండి. చుట్టూరా ఎత్తైన కొండలు, అద్భుతంగా ప్రవహిస్తున్నటువంటి నర్మదా నది, ఎత్తైనటువంటి కొండలపైన నెలకొన్నటువంటి అద్భుతమైన క్షేత్రం ఈ ఓంకారేశ్వర క్షేత్రం. ఈ క్షేత్రానికి వెళ్ళే సమయం లోపల ఘాట్ రోడ్డు మనల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ ఘాట్ రోడ్డు మీదుగా మనం వెళ్తున్న సమయం లోపల చుట్టూ ఉన్నటువంటి పచ్చనైనటువంటి చెట్లు, ఆ కింద నుంచి ప్రవహిస్తున్నటువంటి నర్మదా నది ఎలాంటి వారినైనా కూడా అట్లానే చూపులను కట్టుబడేస్తుంది అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. ఈ ఓంకార క్షేత్రం వచ్చేసరికి ఉజ్జయిని మహాకాళేశ్వరుడి యొక్క క్షేత్రం ఏదైతే ఉందో ఈ ఉజ్జయిని క్షేత్రం నుంచి 145 కిలోమీటర్ల దూరంలో మనకు దర్శనమవడము అనేటువంటిది జరుగుతుంది. అంటే హైదరాబాద్ ప్రాంతం నుంచి వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో రాత్రిపూట ఉండేటువంటి జైపూర్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో ఈ జైపూర్ ఎక్స్ప్రెస్ ఎక్కినట్లయితే కనుక ఉజ్జయిని మహాకాళేశ్వరుని చూసుకొని అక్కడ నుండి ఈ ఓంకారేశ్వర క్షేత్రానికి వెళ్ళవచ్చు. లేదా డైరెక్ట్గా ఇండోర్ ఎయిర్పోర్ట్ లోపల దిగడం ద్వారా రాణి అహల్యాబాయ్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ దిగి అక్కడ నుండి మనం నేరుగా దీనికి క్యాబ్ ద్వారా కానీ బస్ ద్వారా కానీ వెళ్ళే సౌకర్యం ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం వచ్చేసరికి ఓంకారేశ్వరుడు, అమరేశ్వరుడు అని రెండు జ్యోతిర్లింగాల రూపంలో మనకు దర్శనమివ్వడము అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక జ్యోతిర్లింగం దగ్గరికి వస్తూ ఉన్నాం. చూడండి, ఆ పాత కట్టడాలు చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈ క్షేత్రం అంతా కూడా. ఇక్కడ మనకు కనబడుతున్నది కదా, ఇదే ఒక జ్యోతిర్లింగం. అంటే నర్మదా నది రెండు కొండలను రెండు భాగాలుగా చేస్తుంది. ఒకవైపున ఓంకారేశ్వరం, ఇంకో వైపున అమరేశ్వర జ్యోతిర్లింగాలుగా వీటిని చెప్పడం జరుగుతుంది. రెండింటినీ కలిపి ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా చెప్పుకోవడం జరుగుతుంది. మరొక ఘనత ఏంటంటే ఇక్కడ వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో తమ స్వహస్తాలతోటి గంగాజలంతో ఆ పరమశివునికి అభిషేకం చేసుకొని బిల్వపత్రాలు, అదేవిధంగా జిల్లేడు పూలు వీటన్నిటినీ కూడా స్వామివారి పైన అలంకరించుకునేటువంటి అవకాశం ఇక్కడ లభించడం అనేటువంటిది జరుగుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంటుంది. మనం గంగాజలం కోసం కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. బయట ఉన్నటువంటి స్టాల్స్లో అమ్ముతూ ఉంటారు బిల్వపత్రాలు, గంగాజలము, అట్లానే జిల్లేడు పూలు, ఇవన్నీ కూడా మనకు అక్కడ లభించడం జరుగుతుంది. నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈ క్షేత్రం. ఈ నర్మదా నది అటువైపు ఉన్నటువంటి ఈ జ్యోతిర్లింగాన్ని చూసి బయటకు వచ్చినప్పుడు ఇక్కడ చిత్రమైనటువంటి పానువట్టంతో కనవచ్చేటువంటి ఒక శివలింగం కనబడుతుంది. ఇది ఆలయం ముందు కనబడుతుంది. చూడండి ఆలయం స్ట్రక్చర్ ఎంత బాగుందో, చాలా అత్యద్భుతంగా అనిపిస్తుంది ఈ ఆలయం. బయట నుంచి చూస్తే ఇంకా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి, ఈ ఆలయానికి ఒక సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఇది 11వ శతాబ్దం లోపల మాల్వాకు చెందినటువంటి పరమారా రాజుల చేత నిర్మించబడింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత కాలం లోపల ఈ ఆలయాలు వచ్చేసరికి చౌహాన్ పాలకులు స్వాధీనం చేసుకున్నారని, ఆ తర్వాత కాలం లోపల 13వ శతాబ్దం లోపల గజ్నీ దాడుల్లో ఈ ఆలయం పాక్షికంగా ధ్వంసమైంది అని చెప్పి మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఒక జ్యోతిర్లింగాన్ని చూసుకున్నాం మనం. అక్కడి నుంచి ఈ ఓంకారేశ్వర క్షేత్రంగా చెప్పబడేటువంటి ఈ క్షేత్రం వైపుకు వెళ్తున్నాం, మనం వెళ్తున్నాం. దీనికి వెళ్ళాలంటే దీనిపైనుంచి బ్రిడ్జి మీదుగా మనం వెళ్లాల్సి ఉంటుంది. మామూలు రోజుల్లో అయితే మనకు కనబడుతున్నాయి కదా రూపాలన్నీ నాటు పడవల్లా కనబడుతున్నాయి. ఆ పడవల ద్వారా ఇటువైపున ఉన్న క్షేత్రానికి చూసుకొని అటువైపు తీసుకువెళ్ళటము అనేటువంటిది జరుగుతుంది. కాకపోతే మధ్యప్రదేశ్ గవర్నమెంటు డీజిల్ బోట్లను ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక ప్రపోజల్ తీసుకురావడంతో దాంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ పడవ కార్మికులందరూ కూడా స్ట్రైక్ చేస్తున్నారు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం జరిగింది. అందువల్ల మేము మా యొక్క సొంత వెహికల్లోనే అక్కడ నుండి నేరుగా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని చూసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి లోపల ఫోటోగ్రఫీ అనేది ఎలో చేయలేదు. ఇక్కడ చాలా రద్దీగా ఉంటుందని చెప్పారు. నిజంగా కూడా అక్కడికన్నా ఇక్కడ చాలా ఓంకారేశ్వర దగ్గర చాలా రద్దీగా ఉంది. రెండు కలిపితేనే ఒక జ్యోతిర్లింగం కింద పరిగణించడం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. ఇక్కడ జ్యోతిర్లింగాన్ని చూసి అక్కడికైనా వెళ్ళవచ్చు, అక్కడ జ్యోతిర్లింగాన్ని చూసి ఇక్కడికైనా వెళ్ళవచ్చు అని చెప్పడం జరిగింది. కరెక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి జ్యోతిర్లింగం పై భాగం లోపల మరొక శివలింగము అనేటువంటిది మనకు దర్శనం వస్తుంది. ఈ శివలింగం దగ్గర ఇక్కడ వచ్చేటువంటి భక్తులు తమ స్వహస్తాలతోటి స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే మేము కూడా స్వామివారికి అభిషేకం చేసుకోవడం జరిగింది. కరెక్ట్గా కింద ఉన్నటువంటి జ్యోతిర్లింగం పై భాగంలోనే ఈ జ్యోతిర్లింగం ఉంటుంది. కిందన్న జ్యోతిర్లింగం పూర్తిగా ఒక గాజు పెట్టె లాంటిది, కనీసం తాకటానికి కూడా వీలు లేకుండా గాజు పెట్టె లాంటి దాని లోపల అది మనకు దర్శనం అవ్వటము అనేటువంటిది జరిగింది. అక్కడ ఫోటోగ్రఫీ కాదు కదా, కనీసం మనిషి నిల్చోవడానికి కూడా సమయం లేదు, మొత్తం తోసివేస్తున్నారు. చాలా రద్దీగా ఉంటుంది ఆ ప్రాంతం అంతా కూడా. అక్కడ ఫోటోగ్రఫీ ఎలో లేదు. కాకపోతే ఇక్కడ ఫోటోగ్రఫీ ఎలో చేశారు కాబట్టి ఇక్కడ ఉన్న దాన్ని మనం మీకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. చూడండి, మనం ఓంకారేశ్వరం అనగానే మనకు ఒక సింబల్ కనబడుతుంది కదా ఇట్లా. ఇది మనకు ఎక్కువగా ప్రాచుర్యంలో పొందినటువంటి కట్టడంగా మనం చెప్పుకోవచ్చు. ఆ దూరంగా కనబడేటువంటి ఆ త్రిశూలము, ఆ ఢమరకము వాటిని చూస్తే సాక్షాత్తు పరమశివుడే అక్కడ వచ్చి నిల్చున్నాడా అన్నటువంటి భావన ఎలాంటి వారికైనా కలుగుతుంది. ఇందాక మనం నడుచుకుంటూ వచ్చినటువంటి వంతెన ఏదైతే ఉందో ఆ వంతెన అది కిందంతా కూడా నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. పక్కనే ఓ పెద్దనైనటువంటి కోటను కూడా మనం చూడవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అహల్యాబాయి హోల్కర్ వీళ్ళ వంశస్థుల యొక్క కోటగా దాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పడం జరిగింది. అక్కడికి పోయేంత సమయం లేకపోవడం వల్ల ఆ కోట దగ్గరికి మేము వెళ్ళలేకపోయాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ జ్యోతిర్లింగాన్ని మాత్రమే మేము చూడడం జరిగింది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా చక్కగా అనిపిస్తుంది.
నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతి ఏదైతే ఉందో ఎలాంటి వారినైనా మంత్రముగ్ధులను చేస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. ఇందాక మనం చూసాం కదా, ఇక్కడ నాలుగు వైపులా కూడా నాలుగు దేవతా ప్రతిమలు ఉన్నాయి. మధ్య లోపల ఈ సింబల్ లాగా ఇది కనబడుతుంది. ఇదంతా అక్కడే పక్కన కూర్చొని కొంతమంది పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వాటిని కూడా మేము అడగడంతో తీసుకోవడానికి అనుమతి ఇచ్చారు. వారిని కూడా ఒకసారి మనం చూద్దాం. చూడండి, వీళ్ళంతా ఏదో వేద కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుంది ఇది. ఇక్కడంతా కూడా మనం ఆ నర్మదా నది నుంచి నడుచుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూసినటువంటి ఆలయం ఇది. నర్మదా నది రెండుగా ఈ ఆలయాలను విభజించడం వల్ల పైనుంచి చూసినట్లయితే కనుక ఆ శివలింగము, మరలా మధ్యలో నర్మదా నది, మరలా ఈ శివలింగం కలిసి ఓంకార ఆకారంలో కనబడుతుంది అనేటువంటిది ఇక్కడ చెప్పినటువంటి మాట. అందుకే దీన్ని ఓంకారేశ్వర క్షేత్రము అంటారు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా మరొక ఐతిహ్యం వచ్చేసరికి మాంధాత అనేటువంటి రాజు శివుని ధ్యానిస్తూ క్షేత్రానికి రాగా అక్కడ ఈ పర్వతం ఓంకార రూపం లోపల కానవచ్చిందంట. ఇక్కడే ఆయన తపస్సు చేసి శివుడు ప్రత్యక్షంగా ఇక్కడే వెలవాలని కోరుకోగా జ్యోతిర్లింగ రూపం లోపల ఇక్కడ దర్శనమిస్తానని శివుడు అతనికి వరమిచ్చాడు అని చెప్పి ఇక్కడ చెప్పేటువంటి ఒక పురాణ కథగా మనకు చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఓంకార క్షేత్రాన్ని దర్శించడము అనేటువంటిది ఒక దివ్యమైనటువంటి అనుభూతి అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మా KASYAPA CHANNEL చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్కారం.